Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. Bhogi పండుగకి అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. తెల్లవారుజామున లేచి భోగిమంటలు వేశాము. కాలంతో వచ్చే మార్పులను ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండాలని బోధించేది భోగి పండుగ. అలాగే మంటల చుట్టూ తిరుగుతూ పాటలు పాడాము, ఆటలు ఆడాము. తర్వాత ఇంటికి వచ్చి రెడీ అయిపోయి పిల్లల్ని కూడా తీసుకువెళ్ళి భోగిమంటల దగ్గర భోగి పిడకలు అవి వేయించి అక్కడ కాలుతూ ఉండగా పక్కనైతే బొట్టు తీసుకుని పెట్టుకున్నామన్నమాట. సో అక్కడ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసి మా ఫ్యామిలీలో సీమంతం ఫంక్షన్ ఉంది. మా నాన్నగారి తరపు వాళ్ళ ఫంక్షన్ అనమాట. మేనత్త మేనమావ పిల్లల ఫంక్షన్, మా నాన్నగారికి సంబంధించి మేనత్త మేనమావ పిల్లల ఫంక్షన్ అనమాట. సో అందుకని చెప్పేసి లక్ష్మి గారని వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. వాళ్ళ ఇంట్లో ఏంటంటే పెద్ద కోడలిది రెండో సీమంతము, రెండో కోడలిది మొదటి సీమంతం అని అలా వాళ్ళిద్దరు కోడళ్ళ సీమంతం ఒకేసారి చేస్తున్నారనమాట. సో డెకరేషన్ అది చాలా బాగా చేశారండి. వీళ్ళు ఇప్పుడు మీకు కనిపిస్తున్నారు కదా, వీళ్ళే మా పెద్దత్త చిన్నత్త. వీళ్ళు రావడం వల్ల కూడా వేడుక ఇంకా చాలా బాగా జరిగింది. అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు డెకరేషన్, ఆ డెకరేషన్ అంతా కూడా చాలా బాగా చేశారండి. చాలా బాగుంది. వినాయకుడి లాగేమో ఫ్లవర్స్తో పెట్టి వెనకాల గ్రీన్ కలర్ వచ్చేటట్టు తీసుకొచ్చి మొత్తం ఫ్లవర్స్తో అది డెకరేట్ చేశారు.
అండ్ అలాగే వాళ్ళిద్దరిని కుర్చీ.
చాలా బాగుంది. కుర్చీలో కూర్చోబెట్టారు. చాలా నిండుగా ఉందండి అసలు. దానికి తగ్గ డెకరేషన్ తగ్గట్టు చక్కగా అందంగా ఉంది. తర్వాత అలాగే వాళ్ళ ముందు స్వీట్స్ పెట్టారండి. రకరకాల స్వీట్స్ అన్నీ పెట్టారు తగులు వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పేసి అలా స్వీట్స్ అవన్నీ పెట్టాడు స్వీట్స్ అవన్నీ పెట్టారు. అలాగే ఫ్రూట్స్ అవన్నీ పెట్టారు. అలాగే రకరకాల ఫ్రూట్స్తో పాటు రకరకాల ఫ్లవర్స్ కూడా పెట్టారండి. చాలా బాగున్నాయి చూడడానికి.
చాలా బాగుంది. అలాగే వాళ్ళ చేతులు చూసారా, నిండుగా గాజులతో ఎంత కళకళలాడిపోతున్నాయో, చాలా అందంగా ఉంది. అలాగే వాళ్ళు పెట్టుకున్న మెహందీ అది కూడా, ఫంక్షన్ అని పెట్టుకున్న మెహందీ కూడా చాలా బాగుంది. ఇలా ఈ విధంగా ఏంటంటే ఇదంతా చూసి తర్వాత వాళ్ళందరూ తగులు అవి ఇచ్చేస్తున్నారు. అలాగే ఇక్కడ బయట మా చుట్టాలందరూ, వీళ్ళ వాళ్ళు, మా అత్త పిల్లలు వీళ్ళందరూ కూడా కూర్చున్నారు. ఇక్కడ అందరూ కూడా మంచి హడావిడి హడావిడిగా ఫంక్షన్ ఎంజాయ్ చేస్తున్నారనమాట. అలాగే మా అబ్బాయి చూసారా, ఇక్కడ డిక్షనరీ తీసుకుని అదంతా కూడా అది ఆ పుస్తకం దొరకడం వల్ల వాడు ఒక చోట సెటిల్ అయ్యాడు, లేకపోతే మొత్తం అంతా కూడా తిరిగేస్తూ ఉండేవాడు అనమాట. ఆ విధంగా మొత్తం పిల్లలు మేము అందరం కూడా ఫంక్షన్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అక్కడ అయితే భోజనాలు అవి చేసేసి ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తున్నాము. ఈ లోపల మా చెల్లి ఏం చేస్తుందా అని అనుకుంటే మా చెల్లికి ఫోన్ చేస్తే మా చెల్లి వాళ్ళు అన్నారు, బొమ్మల కొలువు అయితే పెడుతున్నాం అక్క మేము అని చెప్పేసి చెప్పింది. సో ఏంటంటే బొమ్మల కొలువు, హారతి, ముత్తైదువులకి పేరంటం ఇవన్నీ పెట్టుకున్నారనమాట. తనైతే బొమ్మల కొలువులో మొత్తం మూడు మెట్లుగా పెట్టారు. ఈ మూడు రోజులు ఉంచుతారనమాట. అలాగే మూడు మెట్లు కాకుండా బొమ్మల కొలువు అనేది ఐదు మెట్లు, తొమ్మిది మెట్లు అలా బేస్ సంఖ్య కూడా మనం పెట్టుకోవచ్చు. వీళ్ళైతే ఏంటంటే ప్రస్తుతం మూడు మెట్ల కింద పెట్టారు. సో ఏంటంటే ఈ మూడు రోజులు ఉంచి ధూపదీప నైవేద్యాలు అన్నీ ఇస్తారనమాట. ముందుగా దేవుని బొమ్మలో వినాయకుడి విగ్రహాన్ని శుభసూచకంగా పెడతారు. ఆ తర్వాత ముందుగా మొదటి మెట్టు పైన గోవు మీద కృష్ణుడు ఫ్లూటు వాయిస్తున్న కృష్ణుడికి పెడతారు. ఎడమవైపుగా రాయి మీద కూర్చున్న బాబాగారి విగ్రహం, కుడి పక్కన వెంకటేశ్వర స్వామి వారికి ముందుగా సూర్యభగవానుడు గుర్రంపై వెళ్తున్న విగ్రహం, ఇంకో రెండు మెట్టుకో వస్తే ముందుగా వినాయకుడికి ఏనుగులు అటు ఇటు, ఆ పక్కనే లక్ష్మీదేవి ఏనుగులతో అలాగే వీణ వాయిస్తున్న వినాయకుడు, రాధాకృష్ణులు, అలాగే హిమాలయాల్లో ఉన్న శివుడు, వెనకాలే వెంకటేశ్వర స్వామి మనకు కనిపిస్తారు. ఇలాగ మొత్తం అన్ని రకాల దేవుళ్ళతోనూ చాలా నిండుగా చాలా అందంగా పెట్టారండి. అలాగే దేవుని బొమ్మలైన వినాయకుడు, గణపతి, రాముడు, కృష్ణుడు, లక్ష్మి ఇలా బొమ్మలతో పాటు బొమ్మల కొలువులో తప్పకుండా పెట్టే బొమ్మలు కూడా కొన్ని ఉంటాయండోయ్. అవేంటంటే పంచాంగం బ్రాహ్మడు, గొల్లభామ ఆవులను తోలుతూ పచారీ కొట్టు, కోమటి అతని భార్య, తల్లి పిల్ల, ఆవు దూడ ఇలాంటివన్నీ కూడా బొమ్మలు పెడతారు. ఇవన్నీ కాకుండా వివిధ జంతువుల బొమ్మలు కూడా పెడతారు. అలాగే ఈ మూడు రోజులు మొత్తం ఈ దేవుళ్ళందరికీ కూడా ధూపదీప నైవేద్యాలతో ఆటలు పాడుతూ ఆటలు ఆడుతూ శుభ్రంగా దేవుళ్ళందరికీ కూడా ఈ పండగ మనం జరుపుకుంటామన్నమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.